స్టార్ట్ అయింది.
ఐటీలో ఉన్న ఇన్కమ్ ఉన్న తర్వాత మంచి లైఫ్, లగ్జరీస్ లైఫ్ లీడ్ చేస్తున్నా కానీ ఆల్వేస్ ఏదో ఒకటి మిస్సింగ్ ఉండేది. సో అదేందో నాకు అర్థం కాలేదు అసలు. I was నాకు ఆ, మేము అక్కడ ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం ఇక్కడ విస్తృతంగా జరుగుతున్న క్రమంలో కూడా టీడీఎఫ్లో నేను సెకండ్ గ్రాండ్ ప్యాటర్న్ అక్కడ.
రైట్, మీరు తెలంగాణలో ఫస్ట్ ఉద్యమం స్టార్ట్ చేసింది కూడా మీరే కదా?
ఆ, అక్కడ మేము స్టార్ట్ చేసిన దాంట్లో స్టార్ట్ చేసిన దాంట్లో
తెల- అక్కడ అక్కడ అమెరికాలో
అయిపోయిందా?
కొంతమందిలో నేను ఒక్కడిని ఆ ముందు వరుసలో.
యా, అమాంగ్ దెమ్.
అవును. అయితే ఆ క్రమంలో అక్కడ మేము ఆ, మన ఎవరు కోదండరామ్ గారితో కానీ, విద్యాసాగర్ రావు గారితో కానీ, తర్వాత మన జయశంకర్ సార్ గారితో కానీ, వీళ్ళందరితో కూడా మేము కలిసి పనిచేసినాము. మేము యుఎస్లో కూడా కమ్యూనిటీలో అటువంటి దాంట్లో కూడా నీళ్లు నిధుల మీద సెమినార్లు ఆర్గనైజ్ చేసిన పరిస్థితి కూడా ఉంది. బతుకమ్మ మేము ఫస్ట్ అక్కడ నైన్టీన్ సిటీస్లో మేము ఇంట్లో బా- వండుకొని పోయి ఇంట్లో ఒక పార్క్లో కమ్యూనిటీకి సంబంధించిన వచ్చి బతుకమ్మ ఆడితే ఇక్కడ నైన్టీన్ సిటీస్లో మేము స్టార్ట్ చేస్తే ఇక్కడ వచ్చి రెండు వేల ఎనిమిదిలో ఏ విధంగా అయిందో మీరు చూసినారు. సో సో అదే క్రమంలో వచ్చినప్పుడు ఏమైందంటే, నేను వచ్చినప్పుడు I'm very passionate about education and health care అండి for the common man.
చింపాలేదా? మర్చిపోయిందిరా.
So ఆ క్రమంలో మా మండలంలో అప్పుడు ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ శాంక్షన్ అయింది.
ఏం కాదు, ఉండండి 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 రా.
కానీ అదేమైందంటే స్టూడెంట్స్ జాయిన్ కాకుండా రివోక్ అయిపోయింది.
పట్టుకో పట్టుకో, అట్లే పట్టుకో,
ఆ రివోకేషన్ స్టేజ్కి వచ్చే దాంట్లో ఎవరో చెప్తే ప్రిన్సిపల్ గారు నా దగ్గరికి వచ్చారు, సార్ ఇది పరిస్థితి, ఏ- ఇది జాయిన్ అవ్వట్లేదు ఎట్లా అని అడిగితే, నేనేం చేసినానంటే ఇక ప్రతి దగ్గర మన దగ్గర పోయినా మనం చూస్తుంటాం కదా, ప్రతి గల్లీకి ఒక యూత్ ఉంటుంది, గణేష్ యూత్ అని, సాయి యూత్ అని, నరసింహ యూత్ అని ఇట్లా అన్నీ పెట్టుకుంటారు కదా.
పెట్టేసి.
సో అయితే దీన్ని ఎట్లా చేయాలి, లాంగ్ టర్మ్ సొల్యూషన్ దీన్ని ఎట్లా అని చెప్పేసి ఆ ఉన్న కొంచెం సర్వీస్ మోటో ఉన్న వాళ్ళని పిలిచి అక్కడ ఉన్నటువంటి ఆ మండలంలో ఉన్నటువంటి స్కూల్స్లో అందరినీ ఆ మెమోస్ అన్నీ పాస్ అయిన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఒక టూ త్రీ ఇయర్స్ వాళ్ళ ఫీజులు కట్టి అన్నీ చేసి దాన్ని ఒక ప్రాజెక్ట్ లెక్క తీసుకొని అవన్నీ చేసినాక ఇప్పుడు I can assure you, I can challenge, మా జిల్లాలో నాలుగు వందల పైన ఒక ఒక చిన్న మండలంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ కాలేజీలో నాలుగు వందల పైన స్టూడెంట్స్ ఉన్నటువంటి కాలేజ్ ఇప్పుడు రెండు రేకుల షెడ్ కింద ఉన్నటువంటి ఇప్పుడు పక్కా బిల్డింగ్ తోటి అది ఎక్కడ కూడా అటువంటి బిల్డింగ్ లేదు, అటువంటి వాతావరణం లేనటువంటి పరిస్థితి.
అట్లే కరెక్టే, తీసుకో.
సో ఇటు పెద్దపల్లి నియోజకవర్గంలో ఆ పిచ్చి మొక్కలంతా సురేష్ రెడ్డి గారు గొట్టి మొక్కల అని చెప్పేసి అంటే ప్రతి గడప గడప కూడా తెలిసిపోతుంది.
జిఎస్ఆర్ అంటే తెలిసిపోతుంది. అవును.
ఎగ్జాక్ట్లీ, మీరు జిఎస్ఆర్ ఒక ఫౌండేషన్ మీరు స్టార్ట్ చేసినట్టున్నారు కదా.
క్రాష్ బతుకమ్మ వస్తుంది.
సో ఎడ్యుకేషన్ కాకుండా ఇంకా ఏ సేవ సేవ కార్యక్రమాలు మీరు
అంటే ఫస్ట్ మనము గుడి బడి అనే ఒక నినాదంతో స్టార్ట్ చేసినాం.
నాకు వేవాలా
సో గుడి అని ఎందుకు అనుకున్నానంటే నేను ఆ, దేవుని మీద భయము భక్తి ఉన్నవాడు ఏదో రూపంలో సమాజానికి ఉపయోగపడతాడని ఒక దృఢమైన నమ్మకంతో ఒకటి.
పేరువాల పేరువాలమ్మా. చిన్నప్పుడే నేర్చుకోవాలి.
బడి అని ఎందుకు అనుకున్నానంటే ఆ, చదువుకుంటే ఆ కుటుంబంలో విద్యావంతుడై ప్రయోజకుడైతే ఆ కుటుంబం బాగుపడుతుందని ఒక గట్టి నమ్మకంతో అవి రెండు స్టార్ట్ చేసినాను. ఈ అవసర రీత్యా హెల్త్ కేర్ సైడ్, తర్వాత ఈ కొంచెం డైవర్ట్ అయ్యి డైవర్సిఫై చేయాల్సి వచ్చింది.
పెద్దది
ఈ మధ్య కాలంలో కూడా last one and half year back కూడా కోస్లా ఫౌండేషన్ వారి సహకారంతో ముప్పై లక్షలతోటి మా పెద్దపల్లిలో పబ్లిక్ హాస్పిటల్లో ten bedded I C U setup చేయించాం,
అది ఒక లైన్
ఓ
గవర్నమెంట్ హాస్పిటల్.
ఓ
కానీ మా ఎమ్మెల్యే గారు దానికి సంబంధించినటువంటి రాజకీయం చేయడం వల్ల దానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయనుకోండి, కానీ బట్ ఆ కలెక్టర్ గారితో, డిఎంఎన్హెచ్ఓ గారితో, సూపరింటెండెంట్ గారితో మాట్లాడి ఒక ఫెసిలిటీ అయితే తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
చిన్న బతుకమ్మకు ఉండాలిగా కొద్దిగా అంత రెండు రెక్కలు అయితే చాలు. ఇది వేరు.
ఓకే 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 సో ఏం సార్ మీరు ప్రధానంగా పెద్దపల్లిలో చూస్తున్నటువంటి సమస్యలు ఏంటి?
అంటే సమస్యల కంటే ఒక పాజిటివ్ సైడ్ నేను చెప్పాలంటే
అయ్యో అమ్మమ్మ, అమ్మమ్మ ఇంకోటి చెప్పాలా?
చెప్పు.
పెద్దపల్లి ఒక అద్భుతమైన కాన్స్టిట్యున్సీ అండి.
మీరు నాకు దీనికోసం హెల్ప్ చేస్తుంది కదా, మళ్ళీ చిన్న బతుకమ్మ కోసం మీరు నాకు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు.
నా ఉద్దేశంలో రంగారెడ్డి హైదరాబాద్ తర్వాత ఏదైనా ఒక కాన్స్టిట్యున్సీ ఉంది అంటే నేను డెఫినెట్గా పెద్దపల్లి అని చెప్పగలుగుతాను.
నేను
ఎందుకంటే ఇప్పుడు ఏషియాలోనే సెకండ్ ప్లేస్లో ఉంటుంది నెంబర్ ఆఫ్ రైస్ మిల్స్.
నేను మాకు
తర్వాత ఉన్న ఆరు మండలాల్లో ఏ కాన్స్టిట్యున్సీకి లేనటువంటి మూడు మండలాలకు మంచి రైల్వే యాక్సెస్, రెండింటికైతే నేషనల్ లైన్ ఉన్నటువంటి యాక్సెస్, మంచి హైవే ఉంటుంది.
ఓకే,
సో మీకు గ్రనైట్ ఉంటుంది, గ్రావెల్ మన మట్టి గుట్టలు ఉంటాయి, క్రషర్లు ఉంటాయి, గోదావరి దగ్గరే ఉంటుంది, మానేరు ఉంటుంది, ఇసుక ఉంది, మన ఇసుక బట్టీల ఇండస్ట్రీ
గివా గివా గివా
ఇంట్లో పోయాలి, కడుపులో పోయాలి.
ఉంది. సో ఇట్లా చెప్పుకుంటే వ్యవసాయ ఆధారిత ప్రాంతం.
నేను నేను
మా దగ్గర తయారైనటువంటి
నువ్వే వేస్ట్ అయినాయా?
నేను కప్పు
వడ్లు కావచ్చు, పత్తి కావచ్చు, దేశంలోనే ఒక మంచి సీడ్ లెక్క పేరు తెచ్చుకున్నాం.
పువ్వులు పోయొద్దు మిడిలా.
పొయ్యాలి బిడ్డ.
మళ్ళీ మాకు ఇంకొక అరగంట దూరంలో వెళ్తే
పోయి
కప్పు cup కడుపు
Ramagundam, Singareni, N T P C,
కడుపు కడుపులో నింపాలి.
నిండి కడుపు నిండింది.
R F C L, cement factory ఇవన్నీ ఉన్నాయి. కానీ ఏంటంటే ఇప్పుడు మా ఎమ్మెల్యే గారికి is from a కంప్లీట్లీ పొద్దుగాల స్కూల్ పోయి సాయంత్రం ఫీజులు వస్తే కలెక్ట్ చేసుకుని లెక్క పెట్టుకొని బ్యాంక్లో వేసిన ఎన్ని వచ్చినాయని చూసే అటువంటి, ఇప్పుడు ఇది కూడా వాళ్ళకు ఒక వ్యాపారమే.
Bathukamma కడుపు నిండింది. తాత తాత బతుకమ్మ కడుపు నిండింది.
మనోహర్ రెడ్డి గారు.
మన ప్రజాశ్రేయస్సు, ప్రాంతం అభివృద్ధి అనేది లేదు.
చేస్తావు సాల్తే
కడుపు నింపాలి, మంచిగా నింపితేనే మంచిగా ఉంటుంది.
మాకు బస్ డిపో లేదు, మాకు ఒక ప్రాపర్ మండలం నుంచి అసెంబ్లీ హెడ్
హెల్త్ మంచిగా
నువ్వు తిన్నావా ఏమన్నా?
క్వార్టర్స్కి ప్రాపర్ కనెక్టివిటీ లేదు. మొత్తం స్కూల్స్ అన్నీ, గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ నిర్వీర్యం
పాలు
బాలాయి.
అయిపోయినాయి. హెల్త్ కేర్ సిస్టమ్స్ అక్కడ ఉండదు.
అన్ని ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి.
ఆయనదే కదా, ఆయన ఆయన బిల్డింగ్లో
దందా అంతా అదేనా?
తర్వాత ఇవ్వ ఇవ్వ తన
ఆయన బిల్డింగు ఆయన చుట్టూ చూస్తే రోడ్లు మాత్రం చాలా బాగుంటాయి, మిగతా ఎక్కడ మీకు కనబడవు.
ఎక్కడ వేసిన గొంగళి అక్కడే.
చిన్న బతుకమ్మ కోసం నేను కొన్ని తీసేసి
మాటలు మాత్రం విపరీతం ఉంటాయి, ప్రతి దాంట్లో కమిషనే. మీకు నేను ఈ మధ్యలో మరి మీకు మీకు ఇన్ఫర్మేషన్ ఉందో లేదో కానీ లాస్ట్ వన్ ఇయర్ నుంచి నేను ఇసుక మీద బాగా విపరీతమైన పోరాటం చేస్తున్నాను.
చిన్నవి తీసేస్తా.
నేను గ్రీన్ ట్రిబ్యునల్ వెళ్ళాను, సుప్రీంకోర్టు వెళ్ళాను, వాళ్ళందరికీ ఆపిచ్చేసి మొట్టకాయలు పడ్డాయి స్టేట్ గవర్నమెంట్ కూడా.
ఇవి చిన్న బతుకమ్మ కోసం.
చాలా పెద్ద ప్రయత్నం.
I'm the only person in the state సో ఇప్పుడు అది పెద్ద లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఫైనల్ హియరింగ్ ఉంది ఎన్జిటీలో, సెవెంటీన్త్ ఉంది.
ఓకే.
నేను పెడతా, నువ్వు పెట్టకు.
బెదిరింపులు చేయలేదా? నీ మీద రాలేదా?
ఇక అవి కామన్గా ఉంటూ ఉంటూనే ఉంటాయి కదా అవి.
తంగడు పెట్టు.
తంగడ, ఇది తంగడ పూల.
కానీ అంటే మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి ఏంటంటే, మా ఎమ్మెల్యే గారును
నేను గివ్వి తంగడు పూలు.
అవి కొనుక్కోపో.
ఓకే, గివ్వి ఇవి నేను రివర్స్ చేస్తా.
మేజర్ అంటే ఆ, ప్రతిపక్షం వాళ్ళిద్దరు కుమ్ముక్కై ఒకరేమో ప్యాసివ్గా వెనుక ఉండి పార్ట్నర్షిప్
ఎట్లా చిన్నది కదా, చిన్నది కదా, నీకోసం వెయిటింగ్
తంగేడు పువ్వులు
తీసుకుంటారు, ఒకరేమో కమిషన్ తీసుకుంటారు.
చేస్తున్నామమ్మా.
ఆ పేరు చెప్పడానికి నీకేమైనా అభ్యంతరమా?
లేదు లేదు, దాసరి మనోహర్ రెడ్డి గారు, విజయరమణారావు గారు కాంగ్రెస్ నుంచి.
అవుతుందా?
ఇప్పుడు కాదు, నేను అన్ని ఛానల్లో చెప్పిన నేను.
పుట్టోడు ఏం చేస్తుండు?